విప్లవం అనేది, పోరాటం అనేది కొందరికి ఆదర్శం, కొందరికి అవసరం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మనకందరికి అవసరం. ఇది మనకు ఆదర్శం కాదు. ఏదో ఒక పోరాటం చేస్తే, విప్లవంలోకి వస్తే, త్యాగం చేస్తే, నాలుగు రచనలు రాస్తే, నాలుగు సార్లు జైలుకు వెళితే అబ్బో ఇంత గొప్ప కులంలో పుట్టిన మనిషి, ఇంత డబ్బున్న మనిషి, ఇంత పేరున్న మనిషి, ఇంత భూములున్న మనిషి జైలుకు వెళ్ళాడు అని సమాజంలో అందరూ అనుకునే ఆదర్శం కాదు ఇది. ఇది అవసరం. ఎందుకు అవసరం అంటే ఊళ్ళో అంటరానితనం, గ్రామంలో దోపిడీ, పెత్తందారితనం, అణిచివేత, చదువు చదువు సరిగ్గా ఉండదు, మంచి విద్యాలయంలో చదువు దొరకదు, ప్రైవేటు విద్యాలయంలో చదువుకుందామంటే డబ్బులు ఉండవు, ఫీజులు కట్టే అవకాశం ఉండదు, గవర్నమెంట్ పాఠశాలలో చదువుకోవాలి, అక్కడ టీచర్లు ఉండరు, పాఠం సరిగ్గా చెప్పేవాడు ఉండడు, చదువు సఖ్యగా రాదు, పాస్ అయ్యే అవకాశం ఉండదు, మంచి మంచి కార్పొరేట్ సంస్థల్లో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉండదు. మరి ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు ఏం చేయాలి? పోరాటం తప్ప ఇంకొక మార్గం లేదు. ఎవరికో ఒకరికో ఇద్దరికో నాలాంటి వాడికి అడప దడప కొన్ని ఉద్యోగాలు దొరుకుతాయి ఎక్కడెక్కడ. సమకూరే అవకాశం లేదు కదా, సమకూరటం లేదు కదా. ఈ సమకూరటం లేదు కనుకనే అవసరం. కానీ మరి అందరికీ ఉద్యోగాలు రావాలి కదా, అందరికీ మంచి చదువు రావాలి కదా, అందరికీ సమాజంలో గౌరవంగా బతికే అవకాశం ఉండాలి కదా, అందరికీ మంచి హాస్పిటల్లో చూయించు చూయించుకునే అవకాశం ఉండాలి కదా. లేదే, అదే సమస్య. అందుకే అది అవసరం అన్నమాట, పోరాటం చేయటం, కొట్లాటం అది అవసరం. ఇక ఇది తప్ప ఇంకేది చేయలేము. ఇంకా చిట్ట చివరికి మిగిలేది ఏముంటుంది? కొట్లాటమే ఒక మార్గం ఉన్నది. కొట్లాడకపోతే ఇంకా చావడం తప్ప, లేదా వ్యక్తిత్వాన్ని చంపుకొని అలా బతుకుంటాం, కానీ శవాల్లాగా బతకటం. ఇక శవాల్లాగా బతికే పరిస్థితి ఉండదు. ఎందుకంటే కాస్త పేగుకు చేదు ఉంటుంది కదా, కార్జానికి చేదు. మా అమ్మ అంటుండేది ఎప్పుడు చేదు ఉండాలిరా, కాస్త బతికితే చేదు ఉండి బతకాలి అని అంటూ ఉండేది. అంటే కాస్త చేదు ఉండాలి మనకి. చేదు ఉండాలంటే వేరే మనకి తల వంచకుండా బతకాలి అని అర్థం. మరి చేదు ఉన్నప్పుడు తల వంచకుండా బతకాలనుకుంటాం కనుక తల వంచకుండా బతకాలనుకున్నప్పుడు ఇక పోరాటమే. వంగిపోయే పరిస్థితి లేదు కనుక పోరాటం. ఒకసారి గట్టిగా చేస్తాం, ఒకసారి మౌనంగా చేస్తాం, ఒకసారి ప్రశాంతంగా చేస్తాం, ఒకసారి రాస్తూ చేస్తాం. రకరకాల పద్ధతులు ఉంటాయి చేయడానికి కూడా. ఒకేసారి పరిగెత్తి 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 పరిగెత్తడానికి కడుపు నిండా తిండి ఉండదు, కుటుంబ పరిస్థితి బాగుండదు. ఎవడైనా కింద మీద అయితే కుటుంబం అంతా రోడ్డు మీద వచ్చి పడుతుంది. అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు, తాత ముత్తాతలు చదువుకున్న వాళ్ళు కాదు, పండితులు కాదు, ఉద్యోగాలు లేవు, భూములు లేవు. లేదా పైకులమైనా కాస్త చుట్టుముట్టున్నోళ్ళు మిగతా వాళ్ళు ఏమైనా కాస్త బాగుపడి ఉన్న వాళ్ళంటే వాళ్ళన్న వచ్చి మనిషికింత ఒక లక్ష రూపాయలు, పదివేలు, ఇరవై వేలు సాయం చేస్తారు. అది కూడా లేదు. కనుక ఒకేసారి ఒకే పద్ధతిలో అన్ని సందర్భంలో పోరాటం సాధ్యం కాకపోవచ్చు. అయినా పోరాటం తప్పదు గనక మెల్లగనైనా ఇదో సమకూర్చుకొని మళ్ళీ వచ్చారు.